Welcome to Kiran Sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. మనకు తెలుసు, సో ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే, సో జాబ్ క్యాలెండర్కి సంబంధించి సో ప్రభుత్వము ఇంకొక అతి తొందరలోనే ఈ జాబ్ క్యాలెండర్ మీద సమీక్ష చేయనుంది. సో ఈ జాబ్ క్యాలెండర్ విషయంలో మొదటి దఫాలో 20,000 ఉద్యోగాలకు సంబంధించి ఆర్టీసీలో కానీ, హెల్త్ డిపార్ట్మెంట్లో కానీ, తర్వాత అంగన్వాడీ ఉద్యోగాలకు కానీ, ఇతరత్ర ఉద్యోగాలకు సంబంధించి క్లియరెన్స్ అనేది వచ్చినట్టే. ఎస్సీ వర్గీకరణ కూడా పూర్తయిపోయింది. ఇక నెక్స్ట్ ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది సో సాధ్యమైనంత తొందరగా ఇవ్వాలనే అధికారులు అయితే ప్రయత్నం చేస్తున్నారు. సో ఎటువంటి ఆటంకం అనేది లేకపోతే సో మనము ఖచ్చితంగా ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ను అతి తొందరలో అంటే జూన్ లోపు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అయితే మనకు ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది నాకు మెసేజ్ చేస్తుంది ఏంటంటే, జీపీఓ నోటిఫికేషన్ వస్తుందా సార్ అని. సో గ్రామ పంచాయతీ ఆఫీసర్ అంటే విలేజ్ విఆర్ఓకి సంబంధించి నోటిఫికేషన్ విషయంలో ప్రభుత్వం ఏం చేసిందంటే, ఆల్రెడీ గతంలో పనిచేసినటువంటి విఆర్ఓలకు విల్లింగ్ ఆప్షన్ ఇచ్చింది. ఆ విల్లింగ్ ఆప్షన్లో దాదాపు 7,000 మంది వరకు కూడా విల్లింగ్ ఇచ్చుకున్నారు. అయితే ఈ ఆల్రెడీ గతంలో విఆర్ఓలుగా పనిచేసినటువంటి వాళ్ళు విల్లింగ్ ఆప్షన్ ఇచ్చుకున్న తర్వాత వాళ్ళు పనిచేసిన సర్వీసును పరిగణలోకి తీసుకోము అంటే, వాళ్ళు గతంలో 2013, 13, 14 ఆ ప్రాంతంలో ఎన్నికయ్యారు. దాదాపు మనం వాళ్ళు 14 అంటే అది 6, 5, 11 ఏళ్ళ సర్వీసు వాళ్ళది క్యాల్కులేట్ చేయాలని వాళ్ళు కోర్టుకు పోయారు. ఇప్పుడు కోర్టు ఏం చెప్తుందనే దానిపైన ఆధారపడి ఉంటుంది. సో మరి ఒకవేళ విల్లింగ్ ఆప్షన్ ఇచ్చుకున్నా కూడా, వాళ్ళు తీసుకున్నా కూడా ఒక 3,000 నుంచి 4,000 పోస్టులు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ వద్దు, ఇదంతా వద్దు అనుకుంటే ప్రభుత్వం డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలనుకుంటేనే అప్పుడు మాత్రమే 10,000 ఉద్యోగాలకు జీపీఓ వస్తుంది, అంటే విఆర్ఓ నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఇంకా ఎటువంటి నిర్ణయం జరగలేదండి, అందరూ జరిగిపోయింది, డైరెక్ట్ రిక్రూట్మెంటే వస్తుంది అని అంటున్నారు. అందులో పూర్తి వాస్తవం అయితే లేదండి. ఎందుకంటే ఇప్పుడు విల్లింగ్ ఆప్షన్ 26 తారీఖు వరకు ఇంకా ఇచ్చిర్రు వాళ్ళకు. ఇంకా విఆర్ఓలు గతంలో పనిచేసిన విఆర్ఓలకు ఈ నెల 26 తారీఖు వరకు కూడా మీరు ఎవరైతే వివిధ రెవెన్యూలో ఉన్న వాళ్ళు ఉన్నారో, మీరు విఆర్ఓలుగా పనిచేయాలనుకున్న వాళ్ళు మీరు ఈ ఆప్షన్ పెట్టుకోండి అని ఇచ్చారు కాబట్టి, సో అప్పుడే మనం ఒక కన్క్లూషన్కి రావద్దు, అప్పుడే మొత్తం డైరెక్ట్ రిక్రూట్మెంటే జరుగుతుందని అయితే సో నయా వ్యక్తిగా జరగదు. పూర్తిగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే అందరినీ తీసుకుంటారంటే అందరినీ తీసుకోపోవచ్చు అండి. అది నా వ్యక్తిగత అభిప్రాయం అయితే, ఎందుకంటే ప్రభుత్వము చేస్తున్నటువంటి పనులు అనేది మనకు అర్థమవుతుంది. ఇక తెలంగాణకు సంబంధించినటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ విషయంలో చాలామందికి కొత్త వాళ్ళు, ఆల్రెడీ పాత వాళ్ళు ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళకి ఇబ్బంది లేదు, కొత్త వాళ్ళ కొంత సిలబస్ అనేది అవగాహన లేదు. ఫస్ట్ ప్రిలిమినరీ సిలబస్ అనేది ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నము తెలంగాణ ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి చెప్తాను. సో నెక్స్ట్ వీడియోలో ఏపీఎస్ఐ కానిస్టేబుల్ కూడా చెప్తాను. అయితే ఎస్ఐ అనేది 3 స్టేజ్ల్లో ఉంటుంది. ఫస్ట్ ప్రిలిమినరీ స్టేజు మనకు ప్రిలిమినరీ స్టేజ్లో ఉంటుంది. ప్రిలిమ్స్లో మనకు 200 మార్కులు ఉంటాయి. ఈ 200 మార్కులు క్వాలిఫై అయిన తర్వాతనే మనకు ఈవెంట్స్ ఉంటాయి, ఫిజికల్ మెజర్మెంట్స్ ఉంటాయి. ఈవెంట్స్ క్వాలిఫై అయితేనే మెయిన్స్ ఉంటాయి. అయితే ఈ మధ్యన సోషల్ మీడియాలో ఒకటే ఏం జరుగుతుందంటే ఏదో చేంజ్ చేస్తారని, అది చేస్తారని, ఇది చేస్తారని అంటుంది. ఇప్పటివరకు అయితే ఎటువంటి చేంజెస్ చేస్తారనేది అయితే అధికారికంగా అయితే అధికారుల ద్వారా తెలియలేదు. సో సోషల్ మీడియాలో మాత్రమే దుష్ప్రచారం జరుగుతుంది తప్ప ఎక్కడ లేదు. మీరు పాత సిలబస్నే అంటే ప్రీవియస్ గతంలో ఉన్న 2022 సిలబస్ను ఇప్పుడు ప్రిపరేషన్ చేసుకొని పోండి. సో ఏదన్నా ఒకటి రెండు చేంజ్ అయితే అది అప్డేట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో సిలబస్ అయితే పెద్దగా మారదండి నాకు తెలిసి అయితే, నాకున్న అవగాహన ప్రకారం అయితే. కాబట్టి మరి సిలబస్లో ఏమేమి ఉంటుందనేది ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేద్దాము. ఫస్ట్ చూడండి, ప్రిలిమ్స్, ఫస్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది. చూడండి, మెయిన్స్, ఫిజికల్ మెజర్మెంట్స్, మధ్యలో ఫిజికల్ మెజర్మెంట్స్ ఉంటాయి. ఈ సిలబస్లో మనకు 100 మార్క్స్ అర్థమెటిక్ రీజనింగ్ ఉంటుంది, 100 మార్క్స్ వచ్చేసి జనరల్ స్టడీస్ ఉంటుంది. 100 మార్క్స్ అర్థమెటిక్ రీజనింగ్ ఉంటుంది, 100 మార్క్స్ జనరల్ స్టడీస్ ఉంటుంది. ప్రిలిమినరీ ఎగ్జామ్ వచ్చేసి 3 అవర్స్ ఉంటుందండి, 3 గంటల సమయం ఇస్తారు. ఎంసీక్యూల అంటే ఏంది, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ఎంసీక్యూ అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ 200 మార్క్స్ ఉంటాయి. సో 200 మార్క్స్లో నెగిటివ్ మార్క్స్ ఉంటాయి, నెగిటివ్ మార్క్స్ ఉంటాయి. అంటే లాస్ట్ టైం అయితే పెట్టారు, మరి ఈసారి పెడతారు అనేది ఇంకా క్లారిటీ లేదు. సో మరి ప్రిలిమ్స్లో నెగిటివ్ మార్క్సే ఉండే అవకాశం ఉంటుందండి ఎక్కువ. ఎందుకంటే సాధ్యమైనంత మంది ఎక్కువ మందిని ఫిల్టర్ చేయాలంటే, సాధ్యమైనంత ఎక్కువ మందిని ఫిల్టర్ చేయాలంటే సో ఆ నెగిటివ్ మార్క్స్ పెడితేనే ఫిల్టర్ అయిపోతారు. కాబట్టి ఆ ఉద్దేశంతో మరి ఈ ప్రిలిమ్స్లో ఈసారి కూడా పెట్టే అవకాశం ఉంది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అండి, ఇంకా బోర్డు తీసుకుంటుంది ఫైనల్ డెసిషన్. సో మరి మనకు ఈ ప్రిలిమ్స్లో క్వాలిఫై అయ్యేటప్పుడు, క్వాలిఫై అయ్యే సందర్భంలో మనకు ఎట్లుంటుందంటే, గతంలో అయితే ఫస్ట్ ఓసీ వాళ్ళకి 40%, తర్వాత బీసీ వాళ్ళకు 35%, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 30% అనేది క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది ఉంది. సో ఇక మనం చూస్తే ఈ యొక్క ఎస్ఐఆర్ పోలీస్కి సంబంధించినటువంటి సిలబస్లో ఏమేమి ఉందనేది ఒక్కసారి మనము చూసుకుంటే, ఎస్ఐఆర్ పోలీస్కి సంబంధించి arithmetic and test of reasoning అని చెప్పేసి అంటాం. So arithmetic, test of reasoning, అర్థమెటిక్లో 100 marks ఉంటాయి. ఇందులో క్వాంటిటివ్ యాప్టిట్యూడ్ అని ఉంటుంది. సో ఇందులో కోన్స్, తర్వాత రిలేటివ్ వెలాసిటీస్, ట్రయాంగిల్స్, తర్వాత rational numbers, irrational numbers, numerology, algebra, number system, measurements, compound interest, అవునా? తర్వాత circle of pictures, probability, percentages, so ఆ తర్వాత అలిగేషన్ అండ్ మిక్చర్స్, తర్వాత జియోమెట్రీ. సో ఇలా మనకు జనరల్గా కోన్స్, తర్వాత చక్రవడ్డీ, తర్వాత మనకు రేషనల్ నెంబర్సు, ఇర్రేషనల్ నెంబర్సు, తర్వాత ప్రాబబిలిటీ అంటే సంభావ్యత, తర్వాత పర్సంటేజెస్ అంటే శాతాలు, అర్థందా? సో ఇవన్నీ మనకు ఉంటాయి. తర్వాత వాల్యూమ్స్, తర్వాత సింపుల్ అండ్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటే చక్రవడ్డీ అండ్ బారు వడ్డీ అంటాము, ప్రాఫిట్ అండ్ లాస్ అంటే లాభ నష్టాలు, తర్వాత బేసిక్స్, తర్వాత టైం వర్క్ అంటే కాలము పని, యావరేజెస్ అంటే నిష్పత్తి, రేషియో అండ్ ప్రపోర్షన్స్ అనుపాతం మరియు నిష్పత్తి, తర్వాత వర్క్ వేజెస్, అవునా? సో మరి కాలము మరియు వేతనము, తర్వాత ఏజెస్ అంటే వయసులు, టైమ్ అండ్ డిస్టెన్స్ కాలము మరియు దూరము, క్లాక్స్ గడియారాలు, క్యాలెండర్స్, తర్వాత పార్ట్నర్షిప్ భాగస్వామ్యము, మెన్సురేషన్ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క ప్యాటర్న్లో, అర్థమెటిక్ ప్యాటర్న్లో ఉంటాయి. తర్వాత రీజనింగ్ అండ్ మెంటల్ ఎబిలిటీ, రీజనింగ్లో అనాలజీస్, తర్వాత సిమిలారిటీస్ అండ్ డిఫరెన్సెస్, తర్వాత spatial visualization and spatial orientations and problem solving and analysis and judgement, తర్వాత డిసిషన్ మేకింగ్, తర్వాత విజువల్ మెమొరీ, తర్వాత ఆల్ఫా న్యూమెరిక్ సీక్వెన్స్ ఫజిల్, తర్వాత మిర్రర్ ఇమేజు, తర్వాత డైసు, తర్వాత కోడింగ్ అండ్ డీకోడింగ్, తర్వాత logical Venn diagrams, directions and distance, తర్వాత missing numbers, substitution and methods అనేది ఉంటుంది. ఇది సో మనకు దేనికి సంబంధించింది? రీజనింగ్ అండ్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించింది. ఇక అతి ముఖ్యమైనటువంటి జనరల్ స్టడీస్. సో జనరల్ స్టడీస్లో మనకు మెయిన్గా ఏముంటాయంటే, సో జనరల్ సైన్స్, ఇంతకుముందు చెప్పిందేమో పార్ట్ ఏ, ఇదేమో పార్ట్ బి.
సో పార్ట్ బికి సంబంధించి ఫస్ట్ జనరల్ సైన్స్ ఉంటుంది. ఏముంటుంది? General science. ఈ జనరల్ సైన్స్ అంటే రోజువారీ కార్యకలాపాలు, రోజువారీ మనం సైన్స్లో ఉపయోగిస్తున్నటువంటి కార్యకలాపాలని, విటమిన్లు, ప్రోటీన్లు, అర్థమైందా, వ్యాధులు, శరీర భాగాలకు సంబంధించినటువంటి నా జనరల్ సైన్స్ అనేది పేరే అన్నాడు, సైన్స్ అంటలేడు అక్కడ, జనరల్ సైన్స్, సాధారణ సామాన్య పరిజ్ఞానం. ఇందులో contemporary development in science and technology S&T అడిగాడండి. So contemporary అంటే ఇటీవల ప్రయోగిస్తున్న క్షిపణులు, భారతదేశం తయారు చేస్తున్నటువంటి యుద్ధ నౌకలు మనం ఏదైనా కొనుగోలు చేసినా, సో మనం ఏదైనా ప్రయోగించినా, చంద్రయాన్ 3, చంద్రయాన్ త్వరలో చంద్రయాన్ 4 ప్రయోగించబోతున్నాం. సో ఇవన్నీ కూడా మనకు గగన్యాన్ అంటే ఏంది, చంద్రయాన్ అంటే ఏంది, సో మరి సునీత విలియమ్స్ ఇటీవల మరి వచ్చేసింది, ఇవన్నీ కూడా మనం చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అండ్ తర్వాత in their implications and including matters everyday observation and experiences, contemporary issues relating to the so protection of environment. So పర్యావరణానికి సంబంధించిన అంశాలు, అవునా. తర్వాత as may be expected to of a well educated person who has not made a special study any specs discipline. Okay, so కాబట్టి సైన్స్కు సంబంధించిన అంశాలని మీరు ఎన్సీఈఆర్టీ పుస్తకాలు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే ఎన్సీఈఆర్టీ పుస్తకాలు, తెలుగు మీడియం పుస్తకాలు అయితే స్కూల్ పాఠ్య పుస్తకాలని ఎక్కువగా ప్రిఫర్ చేయడం బెటరు. సో ఎందుకంటే పాఠ్య పుస్తకాల్లో బేసిక్ అంశాలు అనేవి ఉంటాయి. కాబట్టి మీరు డైలీ న్యూస్ పేపర్ చదవడము, ఒక మ్యాగజైన్ తీసుకొని చదవడము, సో స్కూల్ పుస్తకాలు చదవడము అనేది సో జనరల్ సైన్స్ అనేది పార్ట్ కవర్ అవుతుంది. మీరు చదివేటప్పుడు మీరు సొంత నోట్స్ రాసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 10వ తరగతి జనరల్ సైన్స్ పుస్తకాన్ని తీసుకున్నారనుకోండి, 10వ తరగతిలో సైన్స్కు సంబంధించినటువంటి శరీర భాగాలు ఉందనుకోండి, శరీర భాగము ఫర్ ఎగ్జాంపుల్ వెంట్రుకల గురించి అధ్యయనం చేయు శాస్త్రము ట్రైకాలజీ అని ఉంటుంది, అవునా. వృద్ధుల గురించి అధ్యయనం చేయు శాస్త్రము జెరంటాలజీ అని ఉంటుంది. సో ఇట్లా చెవిలో ఉండే ఎముకల సంఖ్య 6, ఇటు 3 ఇటు 3 ఉంటాయి. ఇవన్నీ కూడా బేసిక్గా మీకు అవన్నీ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా మనకు వానపాములో ఉండే రక్తము ఏ కలర్లో ఉంటుందంటే ఎరుపు రంగులోనే ఉంటుంది. చాలామంది వివిధ కలర్లు అనుకుంటారు, అది ఎన్సీఈఆర్టీ పుస్తకంలో రాసి ఉంది, ఎర్త్వామ్ కలర్ is red అని. కాబట్టి మీరు ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులైతే మీరు ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవండి, తెలుగు మీడియం అభ్యర్థులైతే తెలుగు మీడియం పుస్తకాలు సొంత నోట్స్ రాసుకోండి. మీరు ఏ మ్యాటర్ చదివినా ఎక్కడొచ్చినా మీ నోట్స్ అంటూ మీకంటూ ఒకటి ఉండాలి. ఓకే, సో సైన్స్కు సంబంధించి ఇది. తర్వాత current events, national and international importance. So ఇది కరెంట్ ఈవెంట్స్ అనేది రోజువారీ అంశాలని, కరెంట్ అంశాలని మనం చదువుకోవాలండి. సో అది లేటెస్ట్ సమావేశాలు, ఆ తర్వాత క్రీడలు, తర్వాత అవార్డులు, తర్వాత రోజువారీ కార్యకలాపాలు, భారతదేశానికి సంబంధించినటువంటి మన ప్రధానమంత్రులు, రాష్ట్రపతి విదేశీ పర్యటనలు, మన దేశానికి ఎవరన్నా వచ్చినా, సో ఇట్లా G20 సదస్సులు, సో ఇవన్నీ కూడా సదస్సులు, సమావేశాలు, అవార్డులు, తర్వాత క్రీడలు, తర్వాత వ్యక్తులు, ముఖ్యమైన పర్సన్స్, ఇవన్నీ కూడా అప్డేటెడ్ ఉండాలి. సో న్యూస్ పేపర్ బాగా చదవండి. పేపర్లో వచ్చే అంశాలని ఒక నోట్స్ పెట్టుకోండి. నోట్స్ పెట్టుకుంటూ పేపర్లో వచ్చే అంశాలను ఎప్పటికప్పుడు రాసుకోండి. రాసుకుంటూ ఒక మ్యాగజిన్, ఏదైనా ఒక ప్రముఖ మ్యాగజిన్ చదువుకోండి. సో అలా కరెంట్ అఫైర్స్ అనేది కవర్ అవుతుంది. కరెంట్ అఫైర్స్ను మనము సో అన్నిటి సబ్జెక్టులకు లింక్ చేసుకోవాలి. పాలిటిక్ కరెంట్ ఇష్యూస్ను, మన పాలిటిక్స్ సంబంధించి కరెంట్ పాలిటిక్ నుంచి ప్రతిరోజు మీకు వీడియో చేస్తాను. ఆ తర్వాత current economy, current science and technology, latest current issues అన్నీ కూడా జోడించుకుంటూ చదువుకుంటే మీకు ఎక్కువ మార్కులు వస్తాయి. కరెంట్ అఫైర్స్కి అయితే నా బెస్ట్ అడ్వైజ్ న్యూస్ పేపర్ మీద ఎక్కువ ఆధారపడండి. రోజువారీ పేపర్ చదవడం వల్ల ఎక్కువ సబ్జెక్ట్ అనేది వస్తుంది, అవునా? మన దైనందిక జీవితం అనేది తెలుస్తుంది. ఒక మ్యాగజైన్ తీసుకోండి దాంతోపాటు. తర్వాత history of India, Indian history మీద emphasis will be on a broad general understanding of the subject in its social and economic, cultural and political aspects, Indian national movement. చూడండి, సో భారత జాతీయ ఉద్యమానికి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చాడు. సో మోడర్న్ హిస్టరీ, ఆధునిక భారతదేశం అంటే అరబ్బుల దండయాత్ర నుంచి మొదలు పెట్టుకుంటే మీకు అక్కడి నుంచి ఎక్కువ ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఆ హిస్టరీలో అడిగేటప్పుడు కూడా దేన్ని బేస్ చేసుకొని అడుగుతా అంటుండంటే ఎంతమంది యుద్ధాలు చేశారు, ఎంతమంది చనిపోయారు అనేది కాకుండా social and economic and cultural and political aspect, ఈ అంశాలను బేస్ చేసుకొని ప్రశ్నిస్తానని చెప్పేసి అంటున్నాడు. కాబట్టి మీరు ఎక్కువగా సో ఇండియన్ హిస్టరీకి సంబంధించి పరిపాలన విధానాలు, వాళ్ళ కాలంలో చేపట్టిన నిర్మాణాలు, వాళ్ళ కల్చరు, వాళ్ళ సంస్కృతి, వాళ్ళు అనుసరించినటువంటి సాంస్కృతిక విధానము, పరిపాలనా విధానము, ఆర్థిక విధానము, ఇలా చూసి చదువుకుంటే ఎక్కువ మార్కులు వచ్చే అవకాశము ఉంటుంది. తర్వాత principles of geography and geography of India అని చెప్పేసి అంటాం. So principles of geography and geography, Indian geography మీద అడుగుతున్నాడు. ప్రిన్సిపల్స్ ఆఫ్ జాగ్రఫీ అంటున్నాడు. ప్రిన్సిపల్స్ ఆఫ్ జాగ్రఫీ అంటే సో వాడు ఏ రకమైనటువంటి జాగ్రఫీ పైన అన్ని ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రఫీ మీరు బాగా పట్టు సాధించాలి. తర్వాత ఇండియన్ పాలిటీ, సో పాలిటిక్స్ సంబంధించినటువంటి అంశాలను మీకు బాగా అడుగుతాడు ఖచ్చితంగా. సో జనరల్ స్టడీస్లో సెకండ్ హైయెస్ట్ ప్రియారిటీ పాలిటీకే ఉంటుంది. సో లేటెస్ట్ అంశాలని జోడించుకుంటూ చదువుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ supreme court చదువుకునేటప్పుడు ఇటీవల 52వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని మరి ప్రస్తుతం ఉన్న సంజీవ్ ఖన్నాని సూచించడం జరిగింది, జస్టిస్ గవాయ్ గారు. కాబట్టి ప్రతిదీ కూడా మనము కరెంటు ఇష్యూస్ని జోడించుకుంటూ చదువుకోవాలి. సో మనకు పాలిటిక్స్ సంబంధించి చదువుకోవచ్చు. ఎకానమీ విషయంలో మీరు కరెంటు ఎకానమీని, సో ఎకనామిక్ సర్వే పుస్తకాన్ని, లేటెస్ట్ సర్వే పుస్తకాన్ని తీసుకొని సో ఒక తెలుగు అకాడమీ ఎకానమీకి సంబంధించి కాన్సెప్ట్ను డెవలప్ చేసుకుంటూ కరెంట్ ఎకానమీని జోడించుకుంటూ చదువుకుంటే ఎక్కువ మార్కులు వస్తాయి. Including the country's political system. చూడండి, పొలిటికల్ సిస్టమ్ అడిగాడు, రూరల్ డెవలప్మెంట్ అడిగాడు, అంటే 73, 74 రాజ్యాంగ సవరణ మీద పొలిటికల్ సిస్టమ్ అంటే ఇక అంత వస్తుందండి పాలిటీలో. అవునా, అప్ టు మనము పార్లమెంటు నుంచి సంక్షేమ యంత్రాంగం అంతా పొలిటికల్ సిస్టము, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, గవర్నరు, మంత్రిమండలి, గవర్నరు, ముఖ్యమంత్రి, తర్వాత శాసన మండలి, శాసనసభ, ఇవన్నీ వస్తాయి. తర్వాత ప్లానింగ్, ఇక తర్వాత రూరల్ డెవలప్మెంట్ అన్నాడు, గ్రామీణ అభివృద్ధి అన్నాడు, అంటే స్థానిక స్వపరిపాలన అంశాలు. తర్వాత ప్లానింగ్ అంటే ఎకానమీలో ప్లానింగ్, ప్రణాళికలు, ఎకనామిక్ రిఫార్మ్స్ ఇండియా అంటే పర్టికులర్గా 1991 తర్వాత ఎల్పిజి విధానం, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ విధానం ఏదైతుందో దాని తర్వాత వచ్చిన మార్పుల్ని మీరు ఎక్కువగా చూడవలసిన అవసరం ఉంటుంది. తర్వాత పర్సనాలిటీ టెస్ట్, అవునా, ethics, sensitivity, gender and weaker sections and social awareness and emotional intelligence, ఇది మనకు ఎగ్జామ్లో అడగడం జరుగుతుంది. తర్వాత Telangana movement and state formation, the idea of Telangana, mobilisation phases and towards formation of Telangana state. So ఇవన్నీ కూడా తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించినటువంటి ప్రశ్నలు అనేవి మనకు ఎస్ఐఆర్ పోలీసులో రావడానికి ఆస్కారం ఉంటుంది. అయితే మీరు ఎస్ఐఆర్ పోలీస్ చదివేటప్పుడు ప్రిలిమ్స్ కోటి, మెయిన్స్ కోటి కాకుండా మెయిన్స్ ప్రిలిమ్స్ రెండు కూడా మెయిన్సే చదువుతున్నాం అనుకునే చదవాలి. దాన్ని మళ్ళీ మీరు ప్రిలిమ్స్ రాసిన తర్వాత ప్రిలిమ్స్ క్వాలిఫై కాగానే అదే కంటిన్యూ చేస్తుండాలి తప్ప మళ్ళీ మెయిన్స్ సపరేట్ చదవాల్సిన అవసరం ఏమీ లేదు. కాబట్టి మీరు ప్రిలిమినరీ ఎగ్జామ్ను మెయిన్స్ను కంబైన్ చేసుకుంటూ ప్రిపరేషన్ చేసుకోండి. రెగ్యులర్గా చదవండి. మార్నింగ్ సెషను అర్థమెటిక్ రీజనింగ్ పెట్టుకోండి, ఆఫ్టర్నూన్ సెషన్ జనరల్ స్టడీస్ పెట్టుకోండి. జనరల్ స్టడీస్లో రోజు ఒక 2 సబ్జెక్టులు టార్గెట్ చేయండి. అంటే మీరు ఒక రెండు రెండు సబ్జెక్టులు టార్గెట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీ జాగ్రఫీ, లేదా పాలిటీ హిస్టరీ, లేదా జాగ్రఫీ పాలిటీ, ఓ 2 సబ్జెక్టులు టార్గెట్ చేయండి. ఆ 2 సబ్జెక్టులు కంప్లీట్ అయినాక ఇంకో 2 పట్టుకోండి, మళ్ళీ 2 తర్వాత 2 పట్టుకోండి. అట్లా మళ్ళా ఆల్టర్నేటివ్గా మార్నింగ్ అర్థమెటిక్ రీజనింగ్ చేస్తూనే సో మళ్ళీ ఏం చేయాలి, జనరల్ స్టడీస్ను ఆఫ్టర్నూన్ రెండు రెండు సబ్జెక్టులను టార్గెట్ చేసుకుంటూ ఇట్లా ముందుకు వెళ్ళిపోవాలి. ఎందుకంటే ప్రిపరేషన్ అయితే వెంటనే ప్రారంభించండి అన్న, నోటిఫికేషన్స్ ఖచ్చితంగా సో ఈ సంవత్సరం వచ్చేస్తాయి కాబట్టి మీరు వెంటనే మీరు ప్రిపరేషన్ చేయండి. సో కిరణ్ పబ్లికేషన్, మన Kiran publishers యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, మీకు అప్డేటెడ్ క్లాసెస్ అనేవి మీకు వస్తాయి. సో తర్వాత మన Indian polity book 10th edition అందుబాటులో ఉంది, మీరు ఆ పుస్తకం చదువుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో మీకు క్లాసెస్, అప్డేటెడ్ క్లాసెస్ మన కిరణ్ పబ్లికేషన్లో ఉంటాయి కాబట్టి మీరు పాలిటిక్స్ సంబంధించి ఆ క్లాసెస్ చదువుకునే ప్రయత్నం చేయండి. Okay, thank you, wish you all the best. మరిన్ని వీడియోలు మీకు త్వరలోనే మళ్ళీ తెలియజేస్తాను. వీడియో ద్వారా మరింత సమాచారాన్ని త్వరలో మీకు తెలియజేస్తాను. Thank you.